శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామివారి అరవై తొమ్మిదవ తిరునక్షత్ర మహోత్సవం సందర్భంగా ఖమ్మం జడ్పీ సెంటర్ పోలస్ నందు వికాస్ తరంగిణి ఖమ్మం వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వికాస్ తరంగిణి ఖమ్మం జిల్లా అధ్యక్షులు పోలా శ్రీనివాసరావు మాట్లాడారు. శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామివారి అరవై తొమ్మిదవ తిరునక్షత్ర మహోత్సవం సందర్భంగా ఖమ్మం జడ్పీ సెంటర్ పోలస్ నందు వికాస్ తరంగిణి ఖమ్మం వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వికాస్ తరంగిణి ఖమ్మం జిల్లా అధ్యక్షులు పోలా శ్రీనివాసరావు మాట్లాడుతూ అనాథాశ్రమాలకు నిత్యావసర సరుకులు సామాగ్రి పంపిణీ చేశామన్నారు. సుమారుగా ఈ అన్నదాన కార్యక్రమంలో ఏడు వందల మంది దాకా పాల్గొని విజయవంతం చేశారని తెలిపారు. శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామివారు సమాజం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేదలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించడం, అంధ విద్యార్థులకు చదువు చెప్పించడం, అల్లంపల్లి ప్రాంతంలో ట్రైబల్స్ పిల్లల కోసం స్కూల్, కాలేజీలు కట్టించి ఉచిత విద్యా వసతులు ఏర్పాటు చేయడం, వేదం నేర్చుకునే విద్యార్థులకు వేద పాఠశాలలు ఏర్పాటు చేయించడం, అలాగే కొన్ని లక్షల మందికి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఆరోగ్యం అందించడం వంటి కార్యక్రమాలను స్వచ్ఛందంగా చేస్తున్నాం. శ్రీ రామానుజ చిన్నజీయర్ స్వామివారి జన్మదిన వేడుకలను మన ఖమ్మంలో జరుపుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. ఈ పుట్టినరోజు వేడుకలలో భాగంగా నగర సంకీర్తన శోభయాత్ర కూడా నిర్వహించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది పొట్ల మాధవరావు, సిరం కృష్ణప్రసాద్, పారేపల్లి లక్ష్మీనారాయణ, అర్వంపల్లి మల్లికార్జున, ఉషాకన్య, రాధా, నాగమణి తదితరులు పాల్గొన్నారు.